Welcome to our channel. నేను yagnamurthy. స్క్రీన్ మీద మనకు కనిపిస్తుంది పుష్ప టూ వద్దు డాకు మహారాజ్ ముద్దు అని. ఏంటి పుష్ప టూ ఎంత భారీ విజయం సాధించిందో మనందరికీ తెలిసిందే. అంటే కేవలం భారీ విజయం కాదు, దేశవ్యాప్తంగా అత్యధిక వసూళ్లు సాధించినటువంటి సినిమాగా అది ఒక చరిత్ర సృష్టించింది. దాని దరిదాపుల్లో కూడా మరే సినిమా కూడా లేదు. ఎనిమిది వందల ముప్పై కోట్ల రూపాయల నెట్ని సాధించినటువంటి సినిమాగా పుష్ప టూ దాని అది దా దానిది ఒక చరిత్ర. సెకండ్ ప్లేస్లో ఉన్నటువంటి జవాన్ ఆరు వందల నలభై కోట్ల రూపాయల నెట్ సాధిస్తే, తర్వాత ప్లేస్లో ఆరు వందల ముప్పై కోట్లతోటి స్త్రీ టూ సినిమా ఉంది. అంటే హిందీ సినిమాలను మించి మన జాతీయ భాషగా మనం చెప్పుకున్నటువంటి హిందీ తెలుగు భాష కంటే కూడా ఎక్కువగా మాట్లాడే భాష దేశంలో హిందీ అనే సంగతి తెలిసిందే. కానీ అలాంటి జాతీయ భాషను కూడా దాటి ఒక తెలుగు సినిమా సో ఒక పాన్ ఇండియా రిలీజ్ అయ్యి హిందీ భాషలో కూడా డబ్ అయ్యి హిందీ సినిమాలకు మించి కలెక్షన్స్ సాధించడం అనేది not a small thing. So అలాంటి ఒక ప్రభంజనం దాంది. మరి ఇక్కడ ఏంటి పుష్ప టూ వద్దు అని ఏంటిది అంటే, మనందరికీ తెలుసు, కేరళలో అల్లు అర్జున్ని మల్లు అర్జున్ అని అభిమానంగా ప్రేమగా పిలుచుకుంటారు. తెలుగు యాక్టర్స్ అందరిలో కూడా అల్లు అర్జున్ అంటే మలయాళీలకు ఎక్కువ అభిమానం. ఆ హీరో కాకుండా మరే హీరో కూడా వాళ్ళ అభిమానానికి, అంటే తెలుగు హీరోల్లో మరే స్టార్ కూడా వాళ్ళ అభిమానానికి నోచుకోలేదు. అలాంటి వాళ్ళు హిందీ ఆడియన్సు అమితంగా ప్రేమించినటువంటి పుష్ప టూ సినిమాని మలయాళీ ప్రేక్షకులు తిరస్కరించారు. కేవలం ఇరవై కోట్ల రూపాయల ప్రీ బిజినెస్ వాల్యూతో కేరళలో ఈ సినిమా రిలీజ్ అయింది, మలయాళం డబ్బింగ్ వెర్షన్. కానీ మొత్తం దాన్ని టోటల్ రన్ పూర్తయ్యే సమయానికి అందులో ఫార్టీ పర్సెంట్ కూడా రికవరీ సాధించలేక అది అక్కడ కుదేలైపోయింది బాక్స్ ఆఫీస్ దగ్గర. అంటే ఎనిమిది కోట్లు కూడా రాలేదు. ఇరవై కోట్ల రూపాయలు పెట్టి ఒక డిస్ట్రిబ్యూటర్ అక్కడ రిలీజ్ చేస్తే అందులో ఎనిమిది కోట్లు కూడా షేర్ రాలేదు. అది పరిస్థితి. అంటే ఎందుకు అక్కడ ఫెయిల్ అయింది అంటే, ప్రధానంగా అందులో కొన్ని సీన్లు మలయాళం ప్రేక్షకులకి అసలు ఏమాత్రం నచ్చలేదు అని అక్కడ మీడియా రిపోర్ట్ చేసింది. అందులో ప్రధానమైంది వాళ్ళ అభిమాన నటుడైనటువంటి ఫహద్ ఫాజిల్ ఈ సినిమాలో విలన్గా చేసిన సంగతి మనకు తెలుసు. అలాంటి అతన్ని ఒక్క సన్నివేశంలో స్విమ్మింగ్ పూల్లోకి పడేట్లు చేసి, ఆ స్విమ్మింగ్ పూల్లో పుష్పరాజ్ అంటే అల్లు అర్జున్ యూరిన్ పాస్ చేసేటువంటి సీన్ ఏదైతే ఉందో అది వాళ్ళకి తీవ్రమైనటువంటి ఆగ్రహాన్ని తెప్పించింది అని చెప్పేసి అక్కడ మీడియా రాసుకొచ్చింది. సో ఫహద్ ఫాజిల్ క్యారెక్టర్ పట్ల పుష్పరాజ్ ప్రవర్తించిన తీరు వాళ్ళకి ఏమాత్రం నచ్చలేదు, అందుగురించే వాళ్ళు ఆ సినిమాని ఆదరించలేదు అని చెప్పేసి వాళ్ళంతా కూడా అందులో రాసుకొచ్చారు. మరి ఆ తర్వాత అదే సినిమా పుష్ప ఓటీటీలో కూడా వచ్చింది. ఈవెన్ ఓటీటీ వర్షన్ కూడా మలయాళ ఆడియన్స్ ఆదరించలేదు అని చెప్పేసి మనకి సమాచారం. మరి నెక్స్ట్కి వద్దాం. డాకు మహారాజ్ ముద్దు అంటున్నారేంటి అంటే, డాకు మహారాజ్ అది విడుదలైనప్పుడు జనవరి పన్నెండవ తేదీ ఆ సినిమా సంక్రాంతి కానుకగా విడుదలైన సంగతి తెలుసు. అది అప్పుడు కేవలం తెలుగులో మాత్రమే రిలీజ్ అయింది. అంటే ఒక రీజనల్ లాంగ్వేజ్ అయినటువంటి తెలుగులో మాత్రమే, పాన్ ఇండియా రిలీజ్ కాలేదు. తర్వాత కొంత గ్యాప్ తర్వాత హిందీలో డబ్ చేసి రిలీజ్ చేశారు. అది అంతగా ఆదరణ పొందలేదు. సో అది అక్కడ పక్కన పెడితే ఇప్పుడు ఈ సినిమా డాకు మహారాజ్ ఓటీటీలో నెట్ఫ్లిక్స్లో రిలీజ్ అయింది. అన్ని భాషల్లో కూడా దాన్ని అందుబాటులో తీసుకొచ్చారు. అంటే ప్రధానంగా ఐదు భాషల్లో, తెలుగు, తమిళ, కన్నడ, మలయాళ, హిందీ భాషల్లో ఈ సినిమా అందుబాటులో ఉంది. ఫిబ్రవరి ఇరవై ఒకటో తేదీ ఆ సినిమా నెట్ఫ్లిక్స్లోకి వస్తే స్టిల్ ఈరోజు కూడా, నిన్న నెంబర్ వన్ పొజిషన్లో ఉంది ఇండియాలో ట్రెండింగ్లో, ఈరోజు ఇరవై ఐదో తేదీ ఈరోజు కూడా నెంబర్ వన్ పొజిషన్లోనే ట్రెండ్ అవుతూ ఉంది ఆ సినిమా. అంటే అంత బాగా మన దేశంలో ఆడియన్స్ అంత బాగా డాకు మహారాజుని ఇష్టపడుతున్నారు, అభిమానిస్తున్నారు అని చెప్పేసి మనకు అర్థమవుతుంది. కేవలం ఇండియాలోనైనా పద్దెనిమిది దేశాల్లో అది టాప్ టెన్లో ట్రెండింగ్లో ఉంది. అందులోనూ పాకిస్తాన్లో కూడా ట్రెండింగ్లో ఉండటం ఒక విశేషంగా చెప్పుకోవచ్చు. అలాగే బంగ్లాదేశ్, బహ్రైన్ ఇలాంటి దేశాల్లో కూడా అది ట్రెండ్ అవుతూ ఉంది. మరి మన దేశంకి వచ్చేటప్పటికి తెలుగు ఆడియన్స్ని బాగా ఆకట్టుకున్నటువంటి ఈ సినిమా ఈరోజు మలయాళీ ప్రేక్షకులను కూడా అమితంగా ఆకట్టుకుంటోంది అని అక్కడి నుంచి మనకి రిపోర్ట్లు వస్తూ ఉన్నాయి. మామూలుగా అయితే బాలకృష్ణ సినిమాలకి ఇదివరకు అక్కడ అంత ఆదరణ కనిపించినట్లు మనం ఎప్పుడూ కూడా గమనించలేదు. కానీ ఇప్పుడు ఓటీటీలో డాకు మహారాజ్ ఆ సినిమాలో ఒక కమిట్మెంట్ తోటి ఒక సివిల్ ఇంజనీర్ పేదల పక్షాన నిలబడి ఒక డ్యామ్ కట్టడం కోసం తన జీవితాన్ని ఎలా పణంగా పెట్టాడు, తన కుటుంబాన్ని ఎలా పణంగా పెట్టాడు, ఏదేమైనా సరే ప్రాణాలు పోతున్నా తన తన ప్రాణాలను లెక్క చేయకుండా అతను ఎలా ఆ పేదల పక్షాన నిలిచి ఆ డ్యామ్ పూర్తయ్యేదాకా ఎలా నిలబడ్డాడు అనేటువంటి ఆ ఏదైతే ఆ సామాజిక ప్రయోజనం ఏదైతే ఉందో మలయాళం ఆడియన్స్ని అమితంగా ఆకట్టుకుంటోంది. వేరాజ్ పుష్ప టూ వచ్చేటప్పటికి పుష్ప స్మగ్లర్ అనే సంగతి మనకు తెలిసిందే. ఈవెన్ పార్ట్ వన్ కూడా అక్కడ అంతగా వాళ్ళని ఆకట్టుకోలేదు. అంటే ఒక సామాజిక ప్రయోజనం పరంగా చూసుకుంటే పుష్ప టూ కంటే డాకు మహారాజ్ ఎన్నో రెట్లు పైన ఉంది అని వాళ్ళందరూ కూడా ఫీల్ అవుతూ ఉన్నారు. ఆయన క్యారెక్టరైజేషన్, బాలకృష్ణ క్యారెక్టరైజేషన్, ఆ క్యారెక్టర్లో బాలయ్య చేసినటువంటి అభినయం, పైగా డాకు మహారాజ్ గెటప్లో ఆయన కనిపించిన విధానం, ఆయన డైలాగ్స్ చెప్పిన విధానం, ఇవన్నీ కూడా వాళ్ళని మెస్మరైజ్ చేస్తున్నాయి. ప్రధానంగా ఇంకొకటి తమన్ మ్యూజిక్ ఏదైతే ఉందో ఆ తమన్ మ్యూజిక్ ఎన్హాన్స్ చేసినటువంటి ఆ వైనం ఏదైతే ఉందో, సన్నివేశాల్లోని గాఢత, డెప్త్ని ఆ తమన్ మ్యూజిక్ చాలా బాగా ఎన్హాన్స్ చేసింది, బాగా పట్టించింది, ఆ ఎమోషన్స్ని బాగా క్యాప్చర్ చేసింది అని వాళ్ళందరూ కూడా ప్రశంసిస్తూ ఉన్నారు. అలాగే డైరెక్టర్ బాబీ కొల్లిని కూడా వాళ్ళు పొగుడుతూ ఉన్నారు. చాలా బాగా ఒక మంచి కథతోటి, బలమైన కథతోటి ఈ సినిమాని ఆయన తీశాడు. ఆయన డాకు మహారాజ్ క్యారెక్టర్ని చాలా బాగా తీర్చిదిద్దాడు అని చెప్పేసి వాళ్ళందరూ కూడా కొనియాడుతున్నారు. అలా మలయాళ ప్రేక్షకుల విషయంలో మాత్రం పుష్ప టూ వద్దు, డాకు మహారాజ్ ముద్దు అనేటువంటి మాట వినబడుతూ ఉంది. మరి సో థియేటర్ల వద్ద సంక్రాంతికి వచ్చి సంక్రాంతికి వస్తున్నామనే సినిమా ముందు తల వంచినటువంటి డాకు మహారాజ్ ఇప్పుడు ఓటీటీలో మాత్రం థియేటర్కల్ రన్కు మించి ఆదరణ పొందడం అనేది ఒక విశేషంగా చెప్పుకోవాలి.